ఈరోజు మన వీడియోలో మార్చి 27వ తారీఖున జరగబోతున్నటువంటి Graduates అలాగే Teachers MLC ఎలక్షన్కి సంబంధించి మన యొక్క ఓటు ఏపీఎస్లో ఏ సీరియల్ నెంబర్లో నెక్స్ట్ ఏ రూమ్లో ఉందో తెలుసుకోవడం కోసము జస్ట్ ఒకే ఒక క్లిక్తో మనం మన యొక్క ఓటుని సెర్చ్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా సెర్చ్ చేసుకోవాలి అనే అంశం గురించి ఈరోజు మనం మన వీడియోలో ఒకసారి చూద్దాం. సిఇఓ ఆంధ్ర అని చెప్పేసి గూగుల్లో మనకి సెర్చ్ చేయంగానే అఫీషియల్ వెబ్సైట్ ఇలా కనబడుతుంది, ceoandhra.nic.in అని చెప్పేసి. లేదా ఈ లింక్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలా క్లిక్ చేయంగానే ఇక్కడ ప్రజెంట్ మనం సెర్చ్ చేసేది ఎమ్మెల్సీ సంబంధించి కాబట్టి కార్నర్లో ఎమ్మెల్సీ ఈ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి ఒక ఐకాన్ కనబడుతుంది. దాని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే graduate form, next teachers, track your application status, search your name అని చెప్పేసి ఆప్షన్ ఉంది ఇక్కడ. ఇప్పుడు మనం మన యొక్క ఓటర్ లిస్ట్లో ఉన్నటువంటి మన నేమ్ని మనం సెర్చ్ చేయాలనుకుంటున్నాం కాబట్టి సెర్చ్ your name అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకోగానే డైరెక్ట్గా మనకి సెర్చ్ your name చెప్పేసి ఇక్కడ ఒక కొత్త పేజీ డిస్ప్లే అవుతుంది. దీనిలో ప్రెజెంట్ జరగబోయే వాటికి సంబంధించి మాత్రమే మనకి డిస్ప్లే అవుతుంది అనమాట. ప్రెజెంట్ Graduates కృష్ణా గుంటూరు జిల్లాలకు సంబంధించి, అట్లాగే Graduates ఈస్ట్ వెస్ట్ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి, నెక్స్ట్ Teachers Srikakulam, Visakha and Vizianagaram వీటికి సంబంధించి మాత్రం ఎలక్షన్లు జరుగుతున్నాయి కాబట్టి ఇవే మనకి డిస్ప్లే అవుతూ ఉంటాయి. స్క్రీన్ ఇలా ఓపెన్ అవగానే ప్రెసెంట్ మీరు మీ పేరు, మీ యొక్క రెసిడెన్స్ జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లాను ముందు సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. జిల్లాను సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన యొక్క నేమ్ని సెర్చ్ చేసుకోవడానికి మనకి మూడు రకాలుగా ఆప్షన్స్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఫస్ట్ వన్, ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అప్లికేషన్ ఐడి ఉంటే కనుక application ID first option select చేసుకుంటాం. లేదా అప్లికెంట్స్ నేమ్ కన్సర్న్ ఓటర్ వారి యొక్క పూర్తి పేరుని ఎంటర్ చేసి ఈ నేమ్ని సెర్చ్ చేసుకోవచ్చు. లేదా మనకి రెసిడెన్స్ అడ్రస్లో ఉన్నటువంటి హౌస్ నెంబర్ ఎంటర్ చేసి సెర్చ్ చేయొచ్చు. ఈ మూడిట్లో ఏదైనా ఒక దాని ద్వారా మనం మన ఓటుని సెర్చ్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ఐడి కావచ్చు, అప్లికేషన్ నేమ్ కావచ్చు, హౌస్ నెంబర్ కావచ్చు. ఎంటర్ సెర్చ్ వాల్యూ అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది. దీంట్లో మనం ఈ మూడిట్లో ఏదో ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను నేమ్ ఎంటర్ చేశాను. నేమ్ ఎంటర్ చేసిన తర్వాత సెర్చ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది, దాని మీద ప్రెస్ చేశాను.
మనం దేంతో సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో అది సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ అంటే ముందు ఖచ్చితంగా ఇది సెలెక్ట్ చేసుకోవాలి, సెలెక్ట్ సెర్చ్ టైప్. ఆ తర్వాత search value, idea, applicant name, house number. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెర్చ్ అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేయాలి. ప్రెస్ చేయగానే మన యొక్క ఓట్ డీటెయిల్స్ మొత్తం కూడా వస్తాయి. అప్లికేషన్ ఐడి వస్తుంది, కన్సర్న్ ఓటర్ యొక్క నేమ్ వస్తుంది, ఫాదర్ నేమ్ కానీ రిలేషన్ నేమ్ కానీ వస్తుంది, ఏజ్, పిఎస్ నెంబర్. ఇక్కడ మన ఓటు ఏ పిఎస్ నెంబర్లో ఉందో ఆ PS number, next serial number, ఆ పిఎస్లో సీరియల్ నెంబర్లో పార్ట్ నెంబరు, సీరియల్ నెంబరు ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. తర్వాత పిఎస్ నేమ్, కన్సర్న్ ఓటు మనం ఏ పిఎస్లో వేయాల్సి ఉంటుందో అది, మన యొక్క హౌస్ నెంబర్, ఇవన్నీ కూడా డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా లింక్ మీద క్లిక్ చేసి మన యొక్క జిల్లాని మనం సెలెక్ట్ చేసుకుని తర్వాత ఈ మూడిట్లో అప్లికేషన్ ఐడి కానీ, అప్లికేషన్ నెంబర్ కానీ, హౌస్ నెంబర్ కానీ ఏదో ఒకటి ఎంటర్ చేసి సెర్చ్ అనే ఆప్షన్ ప్రెస్ చేయగానే మన ఎమ్మెల్సీ ఓటు, ఆ ఓటు యొక్క సీరియల్ నెంబరు, నెక్స్ట్ అట్లాగే పిఎస్ నెంబరు, పిఎస్ అడ్రస్సు ఇవన్నీ కూడా మనకి డిస్ప్లే అవుతాయి. ఈ విధంగా ఒకే ఒక క్లిక్తో మనం మన యొక్క ఓటు స్టేటస్ని, ఓటు యొక్క పిఎస్ని కూడా మనం సెర్చ్ చేసుకోవచ్చు.